YouTube ప్రేక్షక మహాశయులందరికీ మీ Vachaspathi హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో ఒక చక్కని ఇన్స్పిరేషనల్ సాంగ్ పాడుకున్నాం లాస్ట్ వీడియోలో. ఇప్పుడు ఆ ఇన్స్పిరేషనల్ సాంగ్కి యాజ్ it ఈస్గా స్వరాలు పాడుకుంటున్నాం. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు. వారి అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకి శుభాశీస్సులు. బుక్స్ విషయానికి వస్తే డివోషనల్ సాంగ్ సిరీస్లో 3 బుక్స్ ఉన్నాయన్నమాట. బుక్ 1, బుక్ 2, బుక్ 3. అలాగే మూవీ సాంగ్ సిరీస్లో 5 బుక్స్ ఉన్నాయన్నమాట. బుక్ 1, బుక్ 2, బుక్ 3, బుక్ 4, బుక్ 5. ఈ బుక్స్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే నేను ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే నేను వీటి వివరములు ఖరీదు చెప్పి మీకు పంపిస్తాను. Phone number 8985417356. Phone number మరి ఒకసారి 8985417356. ప్రేక్షకులు ముఖ్యంగా గమనించవలసిన విషయం, ప్రతి వీడియోలో కూడా నేను నొక్కి చెప్తున్నాను, పైన స్వరము కింద సాహిత్యము అది రాస్తే అది కరెక్ట్ కాదు. అది కర్ణాటక సంగీత ప్రారంభ విద్యార్థులకు ఏదో పిల్లారి గీతంలో నేర్పే వరకు మాత్రమే. కీర్తనలకైనా ఇంకా ఏ పాటకైనా సరే అన్నిటి కూడా పాట పాడుకునే వాళ్ళకి స్వరం ఒక రకంగా ఉంటుంది, ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేస్తున్న వారికి స్వరం ఒక రకంగా ఉంటుంది. ఎనీ ఇన్స్ట్రుమెంట్ ఏమిటి తేడా అంటే, పాట పాడుకునే వాళ్ళకి ఎన్ని సాహిత్యాక్షరములు ఉంటే అన్ని స్వరాక్షరములు వస్తాయి, అది పాట పాడుకునే విధానం అది బాగుంటుంది. అదే ఇన్స్ట్రుమెంట్స్కి అయితే ఇంకా ఎక్కువ స్వరాలు వస్తాయి అనమాట. నేను క్లియర్గా రాశాను పేపర్ మీద, అబ్జర్వ్ చేయవలసిందిగా కోరుచున్నాను, Thank you very much. Radura Ye Vijayam Neekosam నా కోసం చాలా అద్భుతమైనటువంటి రచన, అద్భుతంగా పాడారు, అద్భుతంగా సంగీతం సమకూర్చారు. రచన మవరు మల్లేష్ గారు. మల్లేష్ అన్న చాలా సంతోషం, శతకోటి నమస్కారములు. చాలా అద్భుతంగా రాశారు, మీరు గానం కూడా అద్భుతంగా చేశారన్నమాట. మరి ఎంతో మంది ఈ పాట విని ఇదే చాలా సంతోషపడ్డారన్నమాట. జీవితానికి ఉపయోగపడే పాట ఇది. ఇలాంటి పాటలు మీ నుంచి ఇంకా ఎన్నో రావాలని మనసారా కోరుకుంటున్నాను. అలాగే సంగీతం భోలే షావలి గారు చాలా అద్భుతంగా బాణి కట్టారన్నమాట. రాగము శుద్ధ ధన్యాసి రాగము, దీనికి ఇంకొక పేరు ఉదయ రవిచంద్రిక రాగము. నేను ప్రధానంగా అనలేదు కాబట్టి అన్యస్వరములు ఏమీ కలపలేదు, ఫారెన్ నోట్స్. ఇది జన్యరాగము, ఉపాంగ రాగము. ఇది 22వ మేళకర్త ఖరహర ప్రియ రాగం నుంచి పుట్టినది.
మరి శుద్ధ ధన్యాసి రాగం యొక్క మూర్ఛన అంటే ఆరోహణ అవరోహణలు చూడండి. స గ మ ప ని స. మీరు జాగ్రత్తగా గమనిస్తే రీ దా అని రెండు స్వరాలు లేవు ఆరోహణలో. అవరోహణ సా ని ప మా గ స. ఇక్కడ దారి అని రెండు స్వరాలు లేవు. ఏది ఏమైనప్పటికీ 7 స్వరముల్లో 2 స్వరములు తీస్తే 5 స్వరాలు ఉంటాయి. మరి ఆరోహణలో 5 స్వరాలు ఉన్నాయి, అవరోహణలో 5 స్వరాలు ఉన్నాయి. మరి ఇది ఎలాంటి రాగం అవుతుందంటే 5 స్వరాలు అంటే ఔడవ రాగం అంటాం. ఇది ఔడవ ఔడవ రాగం అవుతుంది, లేదా శుద్ధ ఔడవ రాగం అని కూడా పిలుస్తారన్నమాట. ఇందువచ్చు స్వరస్థానములు సా షడ్జమము, ఘాటు సాధారణ గాంధారము, మావన్ శుద్ధ మధ్యమము, పా పంచమము, నీటు కైసిక నిషాదము, తారాస్థాయి షడ్జమములు వస్తాయి. అన్యస్వరములు ఫార్ నోట్స్ ఏమీ వాడలేదు. తాళం చతురస్ర జాతి త్రిపుడు తాళం అంటే ఆది తాళం. గతి చతురస్ర గతి, చతురస్ర నడక. ఒక్కొక్క క్రియకు 4 స్వరాక్షరముల చొప్పున లేదా 4 పాఠాక్షరముల చొప్పున నడుస్తే ఇక్కడ చూడండి, తాళం వేసేటప్పుడు ఇప్పుడు చేతులతో వేస్తారన్నమాట. కిట్ట తక్క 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 అని. శృతి ఇది -7 అంటే ఏమిటంటే లో పిచ్లో కాకల నిషాదం నుంచి మిడిల్ పిచ్లో కాకల నిషాదం వరకు. అంటే ఇది వెస్టర్న్ మ్యూజిక్ వారి సంప్రదాయంలో చెప్పాలంటే లో పిచ్ బి నుంచి మిడిల్ పిచ్ బి వరకు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ క్యాషియోని ఇది లో పిచ్, ఇది వదిలేసి ఇది మిడిల్ పిచ్. ఈ 2 బ్లాక్ కీస్ బిగినింగ్కి వైట్కి మనం సా అంటాం. ఇది ఒకటో శృతి సి, ఇది దాని క్రింద ఉంటుందన్నమాట, పక్కనే కింద ఉంటుంది వైట్ కీ అనమాట. ఇది కాకల నిషాదం అంటారు. ఇప్పుడు లో పిచ్ కాకల నిషాదం నుంచి మిడిల్ పిచ్ కాకల నిషాదం వరకు మన స్కేల్ అనమాట. ఇప్పుడు మనం పాటకి యాజ్ it ఈజ్గా స్వరాలు పాడుకోబోయే ముందు మనం శుద్ధ ధన్యాసి రాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. అలాగే లో పిచ్లో ఎన్ని స్వరాలు వాడారో, హై పిచ్లో ఎన్ని స్వరాలు వాడారో నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. స గ మ ప ని సా స ని ప మ గ సా, స గ మ ప ని సా స ని ప మ గ సా. లో పిచ్లో ఏం వాడలేదు, హై పిచ్లో మాత్రం స గ మ ప తారాస్థాయి పంచం వరకు వెళ్ళారు.
పల్లవికి యాజ్ it ఈజ్గా స్వరాలు పాడుకుంటున్నాం మనం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. Radura Ye Vijayam Neekosam నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. సా స సా నీ స ని సా నీ నీ గా గా సా సా స స సా స పా మా మా మ మ మ మ గ మ ప ప మా గా సా. సా స సా నీ స ని సా నీ నీ గా గా సా సా స స సా స పా మా మా మ మ మ మ గ మ ప ప మా గా సా. నీ సా గ మ గ సా స నీ ని ని నీ స స గ గ సా నీ సా గ మ గ సా స నీ ని ని నీ స స గ గ సా. ప ప ప మ మ మ గ గ స స గ గ మ మ గ స స ని ప ప మ ప స స స నీ స ని స నీ గ గ గ స స. ఫస్ట్ చరణం నాకు పాటలాగా స్వరాలు పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. ఆకాశంలో అలలాగా పోయి ఆ పక్షులనే చూడు. సాస పాప పస సాస పాప పాపన్ని సగా నీ సా పని సస్స పాప సా సా స పాప ని ప ని స గ గ స ని సా పని సా స పాప పస సా స పాప పాపన్ని స గ ని సా పని స స పాప సా సా స పాప ని ప ప ని స గ గ స ని సా సా ప ప మ మ మ గ స స ని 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 స గ గ ప గ మ ని స ప ప మ మ మ మ గ స గ స ని ని స ప ప మ గ గ గ ని స స స ని స ని స ని ని గ గ స స స స స స ప మ మ మ మ మ మ గ మ ప ప మ గ స స స స ని స ని స ని ని గ గ స స.
రెండవ చరణమునకు పాటలాగా స్వరాలు పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. ఎంత చేసినా ఎదగలేదని దిగులు చెందబోకు, సాస పాప సాస సస పాప ప ప ని సాగ నీ సా నీ సా స పాప ని స స స పాప ప పన్ని గ స ని సా సా స పాప సా స స స పాప ప ప ప ని సా గ ని సా నీ సా స పాప ని స స స పాప ప పన్ని గ గ స ని సా ప ప ప ప మ మ మ మ మ గ స స స స స గ మ ప గ మ ని స ప ప ప మ మ గ స స స స మ గ స గ ప స స స ని స ని స ని ని గ గ స స స స స స ప మ మ మ మ మ మ గ మ ప ప మ గ స స స స ని స ని స ని ని గ గ స స. లాస్ట్ చరణం, మూడవ చరణమునకు పాటలాగా స్వరాలు పాడుకుంటున్నాం. తాళం జాగ్రత్తగా గమనించాలి మీరు. ఆది తాళమునకు ఒక లఘు, రెండు ధృతములు కదా. లాస్ట్ ధృతం ఉసిలో రెండు అక్షరముల జాగా చూడండి ఇక్కడ కిట్ట తక్క కిట్ట తక్క, ఇది లాస్ట్ ధృతం. దీన్ని ఉసి విసర్జితం అంటారు. ఇక్కడ రెండు అక్షరములు జాగా అనమాట. కిట్ట తక్క తక్క పడిపోయినా అని ప్రారంభించాలి. పడిపోయిన చోటి పైకెదగడ మెట్లను పదును పెట్టు మొదలు. పని స స స పాప నీ స స స స పాప ప ప పని స గ స ని సా పని సా స పాప సా స స స స పాప ప పని స స గ స ని సా పని స స స పాప ని స స స స పాప ప ప పని స గ స ని సా పని సా స పాప సా స స స స పాప ప పని స స గ స ని సా పాప మ మ మ గ స గ స ని స ని ని స గ గ ప గ మ పాప మ మ గ స గ స ని స ప ప ప మ గ గ ని స స స ని స ని స ని స ప గ మ స ని స ప ప గ గ గ మ ప మ స స స గ గ ని ని స స. చూశారు కదా ఎంత డిఫికల్టో. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవ్వరు దీని జోలికి రారు.
ఎందుకు రారంటే పాడటం కష్టం, స్వరాలు రాయటం కష్టం. కానీ జ్ఞానంలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకంటే మహానుభావులు ఎంతోమంది ఉన్నారన్నమాట. ఏది ఏమైనా సాహసం చేసి ఇవ్వాలన్నమాట మనకున్న విద్యని. అంతేగాని ఎందుకురా బాబు ఇది రాయటం కష్టం మనకెందుకు అంటే, మనకెందుకంటే ఇప్పుడు నా వీడియోలు చూసి వీణ వాంచుకున్నవాడు, వీణ, వయలిన్, నాదస్వరం, గోటు, ఫ్లూటు, మరి సితారా, మరి క్యాషియో, ఇవన్నీ హార్మోనియం అందరూ మేము ప్లే చేసుకుంటున్నాం సార్ మీ స్వరాలను చూసి అని అంటున్నారు. ఎంత భాగ్యం, ఎంత ఆనందం. ఏది ఏమైనా నాకు ఈ విద్యను ప్రసాదించినటువంటి నన్ను కన్న తల్లిదండ్రులు, అట్లాగే నాకు విద్యను నేర్పినటువంటి మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. వారందరికీ పేరు పేరున శతకోటి నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే నన్ను ఇప్పటి వరకు ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు మరి ఒక్కసారి తెలియజేసుకుంటున్నాను. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఈ పాటని మీ అందరికీ కూడా చిన్న చిన్న బిట్స్ చెప్పి మీకు నేర్పిస్తాను. అది మూడో వీడియో. నాలుగో వీడియో కీబోర్డ్ ప్లేయింగ్ వస్తుందన్నమాట. Thank you very much. నమస్తే. మీ Vachaspathi.